అందుకనే నీ గ్రామంలో ఏం జరుగుతుంది, నీ కులంలో ఏం జరుగుతుంది, ఆ తర్వాత నీ చుట్టూ ఉన్నటువంటి సమాజంలో ఏం జరుగుతుంది, నీ పరిమితమైనటువంటి తెలంగాణలో ఏం జరుగుతుంది, ఈ దేశంలో ఏం జరుగుతుంది, మొత్తంగా మన రాజకీయాల్ని మన సంస్కృతిని ఓడించడం కొరకు గ్రామంలో ఉండేటటువంటి ఆధిపత్య కుల దొర దగ్గర నుంచి అమెరికాలో ఉండేటటువంటి ట్రంప్ వరకు కూడా వాళ్ళకు సంబంధాలు ఉంటాయి అనేటటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోలేకపోతే మనకు రాజకీయాలు తెలిసినట్టు కాదు. మీరు అనుకోవచ్చు, అమెరికాలో కూర్చున్నటువంటి ట్రంప్కు ఊర్లో కూర్చున్నటువంటి వెంకరెడ్డికి ప్రదీప్ రెడ్డికి ఏంటి సంబంధం, సార్ బాగా ఎగ్జాగరేట్ చేసి చెప్తాడు అని అంటారు. నా మనుషులే నేను చెప్తున్నటువంటి మాటల్ని వినకుండా కూడా ఉంటారు, నన్ను ఇంకా అనేక రకాలుగా ట్రోల్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తుంటారు. కానీ గ్రామంలో ఉండేటటువంటి ఒక ఆధిపత్య కుల దొర దొర దగ్గర నుంచి అమెరికాలో ఉండేటటువంటి ట్రంప్ జాతీయ అహంకారానికి కూడా సంబంధం. కాబట్టి మనం హిందూ సనాతన ఫాసిజాన్ని గురించి అర్థం చేసుకోవాలి అని అనుకున్నప్పుడు కేవలం దీన్ని మాత్రమే చదివితే సరిపోదు. ప్రపంచంలో వచ్చినటువంటి ఇతరత్ర మతోన్మాదాల్ని, జాత్యహంకార ఉన్మాదాల్ని కూడా మనం అర్థం చేసుకోవాలి. వాటి నుంచి ఈ దేశంలో ఉండినటువంటి హిందూ ఉన్మాదాన్ని, సనాతన ఫాసిజాన్ని వేరు చేసి చూసుకొని hitler వ్యతిరేకంగా ప్రజలు ఎట్లా తిరుగుబాటు చేశారో, mussolini కి వ్యతిరేకంగా ప్రజలు ఎట్లా తిరుగుబాటు చేశారో ఆ పద్ధతుల్లో మాత్రమే మనం తిరుగుబాటు చేసి ఇటలీ ఫ్యాసిజాన్ని, జర్మనీ నాజిజాన్ని ప్రజలు ఓడించినట్టుగా భారతదేశం లోపల సనాతన ఫాసిజాన్ని లేదా బ్రాహ్మణిజాన్ని మనం ఓడించలేము. కాబట్టి ఈ రెండింటిని అర్థం చేసుకుంటూ, ఈ రెండింటి మధ్య ఉండేటటువంటి తేడాన్ని అర్థం చేసుకుంటూ మనం ప్రత్యేకంగా ఈ దేశంలో ఉండేటటువంటి సనాతన బ్రాహ్మణిజం తోటి, సనాతన ఫాసిజం తోటి మనం ఎట్లా ఘర్షణ పడాలి అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. మతోన్మాదానికి భారతదేశం లోపల రెండు వేల ఐదు వందల మూడు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. వేదం ఎప్పుడు పుట్టిందో అప్పటి నుంచి ఈ దేశం లోపల మతోన్మాదం. వేదం ఎప్పుడు పుట్టిందో ఉపనిషత్తులు, పురాణాలు, ఇతిహాసాలు ప్రక్రియ కొనసాగుతూ కొనసాగుతూ ఉన్నటువంటి పరిణామ క్రమమే ఈ దేశం లోపల fascism కూడా. ప్రపంచానికి అంతటికీ fascism అనేటటువంటిది మహా అంటే ఒక డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు లేదా వందేళ్ల కాలంలోపు fascism పుట్టుకొని వచ్చింది. కానీ భారతదేశంలో కూడా fascism పుట్టడానికి నేను చెప్పినటువంటి రెండు వేల ఐదు వందల సంవత్సరాలు మాత్రమే కాదు, వేదాలు వచ్చినటువంటి రెండు ఆ నాలుగు వేల సంవత్సరాలు, ఆరు వేల సంవత్సరాలు అని కొద్దిమంది చెప్తా ఉన్నారు. సరే, ఏది కరెక్ట్? ఆరు వేల సంవత్సరమా, రెండు వేల సంవత్సరమా, నాలుగు వేల సంవత్సరాలు అనేటటువంటి విషయాన్ని పక్కకు పెట్టేస్తే, వేదం ఈ దేశంలో పుట్టిన దగ్గర నుంచి ఈ దేశం లోపల fascism పుట్టుకొని వచ్చింది. ఆ ఫ్యాసిజమే ఇక్కడ నుంచి జర్మనీకి, ఆ ఫ్యాసిజమే ఇక్కడ నుంచి ఇటలీకి, ఆ ఫ్యాసిజమే ఇక్కడ నుంచి ఆధునిక కాలంలో కాంటెంపరరీ టైమ్స్ లోపల అమెరికాకు కూడా విస్తృతి చెందింది. అయితే అందుకనే నేను ఏమంటున్నానంటే మనకు ఒక డిఫరెంట్ లెన్స్ ఉండాలి. భారతదేశం లోపల hitler స్ఫూర్తినిచ్చినటువంటి మూలాలు ఉన్నాయి, నాజీ నియంత mussolini కి కూడా అట్లాంటి మూలాలే భారతదేశంలో ఉన్నాయి. అంటే RSS పుట్టుక, అక్కడ fascism nazism పుట్టుక దాదాపు ఒక ఐదు పది సంవత్సరాల లోపల తేడా ఉండొచ్చు, కానీ ఇదంతా కూడా ఒకే దశాబ్దం లోపల జరిగినటువంటి. కానీ నేనేం చెప్తా ఉన్నాను, మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ ధర్మతీర్థ అనేటటువంటి ఆయన ఒక పుస్తకం రాశాడు. ప్రపంచం లోపల మొట్టమొదటి సామ్రాజ్యవాదం అనేటటువంటిది బ్రాహ్మణులు, ఆర్యులు మాత్రమే సృష్టించారు. ఇది బ్రిటిష్ వాళ్ళు సృష్టించినటువంటి సామ్రాజ్యవాదం కాదు. ఇది పోర్చుగీసు, డచ్, ఇంకెవడో ఇంకెవడో పెట్టుబడిదారి వ్యవస్థ సృష్టించినటువంటి సామ్రాజ్యవాదం కాదు. బ్రాహ్మణీయ సామ్రాజ్యవాదం అనేటటువంటిది బ్రాహ్మణులు మొట్టమొదట ఈ ప్రపంచంలోనే సామ్రాజ్యవాదాన్ని సృష్టించారు. అది పుట్టింది, ఇప్పటి వరకు అంతం కాలేదు అని. మనకు బ్రిటిష్ సామ్రాజ్యవాదం ఒక రెండు మూడు వందల సంవత్సరాలు నడిచి అంతమైపోయింది. Portuguese, Dutch, Austria, Germany, Italy సామ్రాజ్యవాదాలు కూడా పుట్టుకొని వచ్చాయి, చచ్చిపోయాయి. కానీ మూడు వేల సంవత్సరాల క్రితం పుట్టినటువంటి బ్రాహ్మణిజం అనేటటువంటి సామ్రాజ్యవాదానికి పుట్టుకే ఉంది కానీ ఇంతవరకు మరణం సంభవించలేదు. కానీ ఆ సంగతి మనకు అర్థం కావాలి. అయితే మిత్రులారా, fascism అనేటటువంటి పదము ఒక యూనివర్సలైజ్ అయిపోయింది. మనం ఇప్పుడు పెట్టుకున్నటువంటి టాపిక్ లోపల కూడా హిందూ సనాతన fascism అని అంటున్నాం. అంటే హిందూయిజానికి fascist లక్షణాలు ఉన్నాయి అని నేను అంటా ఉన్నాం. అయితే అసలు భారతదేశం లోపల మూడు వేల సంవత్సరాల క్రితమే ఈ fascism లాంటిది ఉన్నది అని అన్నప్పుడు జర్మనీ హిందూయిజము, ఇటలీ హిందూయిజము అని అనాలే, లేదా జర్మన్ ఆర్యనిజము, జర్మన్ బ్రాహ్మణిజము, లేదా ఇటలీ బ్రాహ్మణిజం అని అనాలే. కానీ నిన్న మొన్న పుట్టుకొని వచ్చినటువంటి ఫాసిజాన్ని ఎప్పుడో వేల సంవత్సరాల నుంచి కొనసాగుతున్నటువంటి బ్రాహ్మణిజానికి మనం fascism అని ఎందుకు పెట్టాము అనేది ఒక చర్చ. అయితే ఇక్కడ చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాల్సింది fascism. Fascism అని అంటే ఇటలీ భాష లోపల దాని అర్థం ఏంటి అని అంటే ఇరిసినటువంటి కట్టెల మోపుని ఒక దగ్గర మూట కట్టి బండెల్లాగా ఉంచడం. నేను కూడా డిగ్రీ చదువుకునేటప్పుడు మా సార్లు చెప్తా ఉండేవాళ్ళు, అంటే అన్ని కట్టె పుల్లలంతా ఒక దగ్గర వేసి తాడు పెట్టి కట్టితే దాన్ని ఎవరు ఇరసలేరు కాబట్టి ఇది ఐక్యతకు సింబలు, జాతీయ ఐక్యతకు సింబలు, నేషనలిజానికి సింబలు అని అన్నా.
అయితే నేనేమంటున్నాను అని అంటే, కట్టెలన్నీ ఒక దగ్గర పెట్టి కట్టితే గట్టిగానే ఉంటుంది కావచ్చు, కానీ ఈ కట్టెలతో పాటు గొడ్డల్ని కూడా ఎందుకు పెట్టాల్సి వచ్చింది? fascism అని అంటే ఐక్యతకు సింబల్గా ఉండేటటువంటి ఒక కట్టెల మోపు అనేటటువంటి దాన్ని చూపిస్తాం. ఈ కట్టెల మోపుతో పాటు గొడ్డలి కూడా ఉంటుంది. అంటే fascism ఫండమెంటల్ గా ఏమి నమ్ముతుంది అని అంటే, మనందరినీ ఒకటిగా చేయాలి అని అంటే అక్కడ ఖచ్చితంగా ఫోర్స్ అనేటటువంటిది వాడాలి, అక్కడ ఖచ్చితంగా హింస అనేటటువంటి దాన్ని వాడాలి, అక్కడ ఖచ్చితంగా అణిచివేత అనేటటువంటి దాన్ని వాడాలి, అక్కడ ఖచ్చితంగా ప్రెజరైజ్ చేయటం అనేటటువంటి దాన్ని వాడాలి. గొడ్డలి సహజంగా దేనికి వాడతాము? చిల్లకల్లంగా ఉన్నటువంటి కొమ్మలన్నింటినీ నరికి ఒక మోపుగా కట్టడానికి వాడతాం. అంటే ఇటలీ అనేటటువంటి దేశం లోపల ఇటలీ జాతీయులంతా కూడా ఎవరికి వారు విడిపోయినట్టుగా విడిపోయినట్టుగా ఉన్నారు కాబట్టి ఈ ఇటలీ ప్రజలందరినీ కూడా ఏకం చేసి కోల్పోయినటువంటి పరువుని తిరిగి తెచ్చుకోవాలి అని అంటే మిమ్మల్ని అందరినీ గొడ్డలితో నరికినటువంటి కట్టెల్ని ఒక మోపుగా ఎట్ట కడతామో మేము కూడా అట్నే కడతాము, దీన్ని మీరు పాజిటివ్ గా అర్థం చేసుకోవాలి అనేటటువంటి పద్ధతుల లోపల fascism సిద్ధాంతం కొట్టుకొని వచ్చింది. అయితే ఈ ఫ్యాసిజాన్ని సృష్టించినటువంటి సిద్ధాంతకర్త mussolini అనేటటువంటి ఆయన fascism అనేటటువంటి ఒక జాతీయవాద సిద్ధాంతంగా తీసుకున్నది. జాతీయవాదం అంటే ఏంటిది అనేటటువంటిది ఒక పెద్ద ప్రశ్న. దీన్ని మనం ఇంగ్లీష్ లో నేషనలిజం అని అంటున్నారు.